నమస్తే, నేను Priyanka. Welcome to A one T V news. వివరాల్లోకి వెళ్తే తెలంగాణలో పద్దెనిమిది నెలలుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ స్థానిక సంస్థల ఎన్నికలపై పూర్తి నిర్లక్ష్యం చూపిందని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు విమర్శించారు. హైకోర్టు మూడు నెలల్లోగా ఎన్నికలు నిర్వహించాలన్న తీర్పును బీజేపీ స్వాగతిస్తుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించకపోతే ఎలక్షన్ కమిషన్ను కోర్టు ప్రశ్నించడం జరిగిందన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం కేవలం రేవంత్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వాన్ని ఏ రకంగా నిర్వహించుకోవాలి దానిపైనే కాన్సన్ట్రేషన్ చేసి సతమతం అవడం జరుగుతూ ఉంది. స్థానిక సంస్థల విషయంలో పూర్తిగా నిర్లక్ష్యం చేసినాడు. స్థానిక సంస్థలు పూర్తిగా నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నం నిరంతరంగా కొనసాగుతూ ఉంది. ఇవాళ సంతోషం, చివరికి హైకోర్టు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాల్సిందే అని చెప్పేసి తీర్పు ఇవ్వడం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ స్వాగతిస్తూ ఉంది, హర్షం వ్యక్తం చేస్తూ ఉంది. గ్రామాలలో సౌకర్యాలు, కనీస సౌకర్యాలు కూడా ఇవాళ కల్పించలేక ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. పారిశుద్ధ్యం దూరం జరిగింది, కరువైపోయింది. లై వీధి లైట్లు లేకుండా చీకట్లో గ్రామాలన్నీ కూడా మగ్గుతూ ఉన్నాయి. మంచినీళ్ళ సౌకర్యం సరిగ్గా లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. కనీసం ఏవేవైనా